Aaragimpu jesemayya, మీరు ఆరాగించండి రామయ్యా. Aaragimpu jesemayya, మీరు ఆరాగించండి రామయ్యా. ఆరగింపుము భరత లక్ష్మణులాదిగా పరివారములతో, ఆరగింపుము భరత లక్ష్మణులాదిగా పరివారములతో, కోరినట్టి పదార్థములను సమకూర్చి అర్పణ చేసినాము. కోరినట్టి పదార్థములను సమకూర్చి అర్పణ చేసినాము.
Jai Shriram.
Aaragimpu jesemayya, మీరు ఆరాగించండి రామయ్యా. పానకం వడపప్పు కొబ్బెర పలుమీగడ పంచదారయు, పానకం వడపప్పు కొబ్బెర పలుమీగడ పంచదారయు, కదళి తమ్ములు ఖర్జురమ్ములు కండ శర్కర పనసజామ, కదళి తమ్ములు ఖర్జురమ్ములు కండ శర్కర పనసజామ, aaragimpu jesemayya, మీరు ఆరాగించండి రామయ్యా. తేనెతో మావీగతీయ అరటి మామిడి పండ్ల రసము, తేనెతో మావీగతీయ అరటి మామిడి పండ్ల రసము, పంచభక్ష్య పరమాన్నములను ఆరగింపుము అతివతోడ, పంచభక్ష్య పరమాన్నములను ఆరగింపుము అమ్మతోడ, aaragimpu jesemayya, మీరు ఆరాగించండి రామయ్యా. Jai sriram.